ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ స్వర్ణోత్సవ వేడుకలు అక్టోబర్ 19, 20వ తేదీలో నిర్వహిస్తున్నామని ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయిస్ యూనియన్ విశాఖ division ప్రధాన కార్యదర్శి వరప్రసాద్ స్పష్టం చేశారు. గోల్డెన్ జూబ్లీ కాన్ఫరెన్స్ ఆహ్వాన సంఘం అధ్యక్షులుగా ఎన్ కృష్ణమూర్తి, కన్వీనర్గా వరప్రసాద్ వ్యవహరిస్తారని తెలిపారు. స్వర్ణోత్సవ వేడుకలకు ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి comrade Srikanth Mishra, all India insurance corporation employees union అధ్యక్షులు కామ్రేడ్ వి రమేష్, రాష్ట్ర నాయకులు, జోన్ నాయకులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ తదితరులు హాజరవ్వనున్నారని తెలిపారు. సమాజంలో లోటుపాట్లను సరిదిద్దుకొని ఎల్ఐసి అభివృద్ధి కోసం తోడ్పాటు అందిస్తామని, ఇన్సూరెన్స్ ప్రీమియంపైనున్న జీఎస్టీని తొలగించేందుకు అహర్నిశలు కృషి చేస్తామని, ఖాతాదారుల మేలు కోసం అన్ని విధాలా పాటుపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ విశాఖ division అధ్యక్షులు కామేశ్వరి, ఇన్సూరెన్స్ కార్పొరేషన్ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు K Mohan Rao, insurance corporation SC ST cell welfare association అధ్యక్షులు Ganapathirao, insurance corporation OBC employees union అధ్యక్షులు డి శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
కూడా ఇవ్వాలని చెప్పి.
నేను ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ విశాఖపట్నం division ప్రధాన కార్యదర్శి. అలాగే నా ప్రక్కనున్న madam comrade Kameswari, insurance corporation employees union అధ్యక్షురాలు, అలాగే సోదర సంఘాల నాయకులు గణపతిరాము గారు, శ్రీనివాసరావు గారు, అలాగే ఇప్పటి వరకు పార్టిసిపేట్ చేసిన నాయకులు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీటింగు ఎందుకు ఏర్పాటు చేయబడ్డదంటే, ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రారంభించి 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని అక్టోబర్ 19, 20వ తారీఖున గోల్డెన్ జూబ్లీ కాన్ఫరెన్స్ జరుపుకుంటున్నాం మేము. ఆ కాన్ఫరెన్స్కి ఆహ్వాన సంఘంగా ఈరోజు ఏర్పడి ఆ కాన్ఫరెన్స్ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నాము. ఈ ఆహ్వాన సంఘానికి అధ్యక్షులుగా కామ్రేడ్ ఎన్ కృష్ణమూర్తి గారు, ఆయన మాజీ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు, ఆయన్ని చైర్పర్సన్గా అనుకున్నాము. అలాగే కన్వీనర్గా నేను ఉంటాను, జి వరప్రసాద్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కన్వీనర్గా. అలాగే మిగతా అసోసియేషన్ సంఘాల నాయకులు కూడా ఇందులో కమిటీ సభ్యులుగా ఉంటారు. అలాగే సిటీలో ఉన్న 6 బ్రాంచులు ఉన్నాయి సిటీలో, ఒక డివిజనల్ ఆఫీస్తో కలిపి ఆ నాయకులు, ఆ బ్రాంచ్ యూనిట్ నాయకత్వం అంతా ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఈ రోజు నుంచి మేము ఈ కాన్ఫరెన్స్ పనులు అక్టోబర్ 19, 20 తారీఖున జరిగే కాన్ఫరెన్స్లో పనులు అనే వాటిలో మేము పాలు పంచుకుంటాము. అక్టోబర్ 19, 20 తారీఖున అల్లూరి విజ్ఞాన కేంద్రంలో మా గోల్డెన్ జూబ్లీ ఇయర్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దీనికి మా ఆల్ ఇండియా నాయకులు కామ్రేడ్ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శ్రీకాంత్ మిశ్రా, అలాగే ఆల్ ఇండియా అధ్యక్షులు కామ్రేడ్ వి రమేష్, అలాగే జోనల్ అధ్యక్షులు comrade P Satish, general secretary comrade Ravindranath గారు, ఇలా మొత్తం ముఖ్యమైన నాయకత్వం అంతా ఆల్ ఇండియా జోనల్ లెవెల్ నాయకత్వం అంతా ఈ కాన్ఫరెన్స్కి హాజరవుతున్నారు. సుమారు 1000 మంది రిటైర్ ఎంప్లాయీస్ మిగతా సంఘాల నాయకులందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమానికి హాజరయ్యి సెలబ్రేట్ చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. మీకు తెలుసు, insurance corporation employees union Visakhapatnam division ఈ 50 ఏళ్లలో అనేక కార్యక్రమాలు నిర్వహించింది. ఉద్యోగుల సంక్షేమం కోసమే కాదు, సమాజంలో ఉన్న ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, నిరుద్యోగం ఉందో, ఆకలి ఉందో, దారిద్ర్యం ఉందో, అధిక ధరలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా పోరాటాలు అనేవి నిర్వహించాము. అనేక సామాజిక కార్యక్రమాలు మేము నిర్వహించాము. ఎల్ఐసిలో ఉన్న సంఘాలందరం కలిసి ఎల్ఐసి కస్టమర్స్ కోసం, ఎల్ఐసి బిజినెస్ కోసం మేము పాటుపడ్డాము. రాబోయే రోజుల్లో కూడా ఎల్ఐసి యొక్క షేర్లని మరింత గవర్నమెంట్ అమ్మకుండా చేయడం కోసం మా పోరాటాలు మేము విస్తృతంగా తీసుకెళ్తాము. అలాగే GST, LIC insurance, GIC health insurance premium మీద జిఎస్టీని తీసేయాలని చెప్పేసి మా పోరాటాలు కొనసాగిస్తాము. ఆ విధంగా దేశంలో ఉన్న ప్రజలకి, పాలసీ హోల్డర్లకి, అలాగే ఎల్ఐసి సంస్థ పురోగతి కోసం మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.